రాబి, ఏ వాడొస్తేనే గాని ఇంటికి దారి కనబడదా నీకు?
ఎక్కడ మాడు? Thanks Ramya.
Hi Abhi.
Hi uncle.
Hi.
రే ఏంట్రా సడన్ గా చెప్తే స్టేషన్కి వచ్చేవాడుగా.
రే, ప్రాజెక్ట్ ముందే అయిపోయింది బాబాయ్, అనుకోకుండా బయలుదేరొచ్చా. మహారా, మహా అభి నా బెస్ట్ ఫ్రెండ్.
వాసు, మామయ్య బయలుదేరుతున్నారా, ఒకసారి రా.
బయలుదేరదాం పదరా.
ఎలాగో ఆడికి 2 నెలల్లో ఉద్యోగం వచ్చేస్తుంది. ఆ మాట అది అనేసుకుంటే రెండు వైపులా వెతకడాలుండవుగా. ఏమంటావరా?
నీకింకేం పనిలేదా బామ్మ?
ఇంతకంటే ఈ వయసులో ఇంకేం పనుంటుంది?
చెప్పేందుకు ఏం జరగలేదురా. లాస్ట్ ఇయర్ పెళ్ళికి వెళ్ళాను కదా ఇంట్లో వాళ్ళతో, మహా వాళ్ళ అన్నయ్యదే. చాలా రోజుల తర్వాత మళ్ళీ తను నేను అక్కడే చూశాను. అప్పుడెప్పుడో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల మాటలేవు మా ఫ్యామిలీస్ మధ్య. ఆ పెళ్ళిలో మా బామ్మ ఎమోషనల్ పర్ఫార్మెన్స్కి అందరూ సరెండర్. ఆ తర్వాత అకేషనల్గా ఫ్యామిలీస్ కలవటం, మాట్లాడుకోవటం ఇలా చాలా జరిగాయి. మహాన్ చూసిన తక్కువ సార్లు, మాట్లాడుకుని చాలా తక్కువ మాటలు. కానీ ఎందుకో తెలియదు తను నాకు బాగా నచ్చింది. తన గురించి నాలో నేను ఎలా అనుకోవటం తప్ప ఇలా అనుకుంటున్నాను మహాకి ఏమాత్రం తెలియదు. లక్కో గాడ్స్ గ్రేసో నా ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్. మా విషయంలో ఇద్దరు ఫ్యామిలీస్ చాలా హ్యాపీ. నాలాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా. బట్ తన మనసులో ఏముందో తెలియాలిగా, చూద్దాం. సర్లే, నా సంగతి అలా ఉంచు. నువ్వు లవ్లో పట్టవేంట్రా? ఎవరా అమ్మాయి? నా పరిచయం చేయవా?
ప్రొద్దున పరిచయం చేశా కదరా, నేను లవ్ చేస్తుంది మహాని.
రేయ్, నువ్వు మహాన్ లవ్ చేస్తున్నావు తెలియగానే నేను సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయి ఓ డ్రామా క్రియేట్ చేసి ఇలా యాక్ట్ చేయడం నా వల్ల కాదురా. పైగా నీతో నేను ఫేక్గా ఉండలేను. అయినా ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఇద్దరు ముగ్గురు వెంట పట్టడం కామన్. తనకు నోకే చేయగానే మిగతా వాళ్ళు సైలెంట్ అయిపోట్లా, ఇది అంతే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాం, అంతే తేడా.
అంటే తనంటే ఇష్టం అని మహాతో చెప్పేసావా?
రే, ఏదైనా ఫస్ట్ నీకే కదరా చెప్తాను. తనకు నేనంటే ఇష్టం అని తెలుసు, కానీ అది లవ్ అని కాన్ఫిడెంట్గా నేనే చెప్పలేనురా. ఇంచుమించు ఇద్దరు సిచ్యువేషన్ ఒకటే. తన మనసులో ఏముందో తెలియాలంటే ముందు మన మనసులో ఏముందో తనకు తెలియాలిగా.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పేద్దాం. యా, అలా క్యాపుచినో.
Okay sir.
నాకు అదే.
Okay.
One cold coffee with whip cream, ice blended, not crushed.
Okay ma'am.
వెళ్ళేంత వరకు డాడీ మమ్మీలు ఇద్దరు నీ గురించే మాట్లాడుకున్నారు తెలుసా. ఆ రోజు వాడికి మంచి ఫ్యూచర్ ఉంది, నాకు తెలుసు వాడు పర్ఫెక్ట్ అని అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు. They are so happy for you Vasu. అసలు అనుకోలేదు మీరిద్దరు ఫ్రెండ్స్ అయి ఉంటారని. It's a small world. అవును, ఏంటి సడన్ గా కలవాలన్నారు?
ఓ వారం, నెల, ఆ తర్వాతనే చెప్పాలనుకుందే మహా. కానీ ఇప్పటికిప్పుడు ఇలా చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు. నేను వీడు ఫ్రెండ్స్ కాకపోయి అంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేదే కాదు. కానీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం రావడం మాకు ఇష్టం లేదు. సో
సో
ఏంట్రా ఇప్పుడు నేను పక్కలనా?
రే,
మహా, ఎప్పుడైతే వీడు నిన్ను మీ అన్నయ్య పెళ్ళి చూశాడో అప్పుడే ఫ్లాట్. నీకోసం గుండెల్లో గుడి, చర్చు, మసీదు అన్నీ కట్టేశాడు. మామూలుగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఇప్పుడు వినలేదు. అలాంటిది ఎంత ఫీల్ అయ్యి మాట్లాడింది ఫస్ట్ టైం నీ గురించి. బయటికి చెప్పట్లేదు కానీ he loves you lot. ఎప్పుడన్నా చెప్పరా?
నాకు నీ మీద ఉన్న ఫీలింగ్కి లవ్ అనే మాట కరెక్ట్ కదా తెలియదు మహా. ఎందుకంటే నాకు సంబంధించినంత వరకు it's more than that. Love అంటే కొద్ది రోజులు కలిసి ట్రావెల్ అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి బతికితే బాగుంటుందా లేదా అని ఆలోచించి తీసుకునే ఒక డెసిషన్. నిన్ను చూసిన నెక్స్ట్ మినిట్ డిసైడ్ అయిపోయిన మహా, ఇక ఆలోచించక్కర్లేదని. ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళనే చేసుకుందాం అనుకుని నేను పెళ్ళంటూ చేసుకుంటే మహానే చేసుకుంటాను ఇంట్లో ధైర్యంగా చెప్పేంతగా నచ్చేసావు. బట్ నీ ఇష్టం ఏంటో తెలియకుండా నా ఇష్టం నువ్వని చెప్పడం నీ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ అయినట్టే. అందుకే ఆగిపోయాను మహా. నువ్వు కాదంటే ఏమవుతానో తెలియదు కానీ అవునంటే మాత్రం నాకంటే హ్యాపీగా ఇంకెవరూ ఉండలేరు మహా.
వాటమ్మా వాసు, what is అమ్మా? ఏదో ఫ్లోలో నీ గురించి అలా ఫీల్ అయ్యాడన్నాను కానీ వీళ్ళు ఎంత ఫీలింగ్ ఉందని నిజంగా నేను అనుకోలేదు మహా. నాకు మా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకో ప్రపంచం తెలియదు మా. లైఫ్లో అన్నింటినీ క్యాజువల్గా తీసుకునే నేను సీరియస్గా తీసుకుంది వీడిని, తర్వాత నిన్నే. మనం అలా యాక్సిడెంట్తో కలవటం, ఇద్దరికి మ్యూజిక్ ఇష్టం అవటం, ఈ ట్రావెల్లో నాకే తెలియకుండా కనెక్ట్ అయిపోవటం, ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది మా. వీడు వచ్చాక వీడితో మాట్లాడి నీతో చెప్దాం అనుకున్నాను, కానీ ఇలా వీడితో పాటు నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు. జనరల్గా ఒక అమ్మాయిని చూడటం, వెంటపడటం, తనే లైఫ్ అనుకుని బతికేయటం, ఇదంతా టైం వేస్ట్ అనిపించేది. కానీ ఎప్పుడైతే నిన్ను చూశానో నీకోసం ఎంత టైం అయినా వేస్ట్ చేసి అనిపించింది. మనకు ఒకళ్ళు ఎంత నచ్చారో చెప్పగలిగితే అది ఇష్టం. ఎంత ఇష్టం అని చెప్పలేకపోవడమే ప్రేమ. చెప్పలేనిది ప్రేమ నాకు నువ్వు అంటే. I in love with you. నువ్వు అవునన్నా కాదన్నా, రేపు నా ఫ్యూచర్ ఏదైనా you'll always be a part of my life.
మహా, మేం చెప్పాం కదా, నువ్వు వెంటనే ఏం చెప్పక్కర్లేదు. Take your own time. నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు. నీ అంతటి నువ్వు చెప్పేంత వరకు ఈ టాపిక్ గురించి నీతో అసలు డిస్కస్ చేయం.
ఏంట్రా వాసు, మంచి ఫామ్లో ఉన్నావు?
ఊరుకోరా.
అది కాదురా, ప్రిపేర్ వచ్చావేంటి?
ఏం లేదు బాబాయ్.
ముందు చెప్పండి, నేను ప్రిపేర్ అయ్యండిగా.
అయినా ఇద్దరు ఒకేసారి ప్రపోజ్ చేయడం ఏంటి?
సడన్ గా వచ్చి చెప్పేసరికి ఏం అర్థం కాలేదు. తర్వాత ఆలోచించాను, తప్పై ఉంది. దీన్ని ఇష్యూగా ఫీల్ అయ్యి పొసెసివ్ గాను ఈగో కింద తీసేసుకుని వాళ్ళు వాళ్ళు గొడవ పడకుండా జెన్యున్ గా అనిపించింది చెప్పారు. వాళ్ళు ఫ్రెండ్షిప్ కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో నా మీద ఉన్న లవ్ కి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు చాలా నచ్చింది. ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు ఉషా, కానీ అర్థం చేసుకున్న వాళ్ళు దొరకడం చాలా కష్టం. ఆ విషయంలో వాళ్ళిద్దరూ the best.
ఇంతకీ నువ్వెవరిని లవ్ చేస్తున్నావు?
అమ్మిచ్చిరమ్మంది. ఏమైంది మహా?
డాడీ వాళ్ళ గురించి నీకు తెలిసిందే కదా వాసు. 2 డేస్లో కాన్సర్ట్. నేను మ్యూజిక్ ట్రూప్కి వెళ్ళడం వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు కాన్సర్ట్ పర్ఫార్మెన్స్ అంటే డెఫినెట్గా తెలిసిపోతుంది. ఎలా రియాక్ట్ అవుతారో అని చాలా టెన్షన్గా ఉంది. ఈ టెన్షన్లో నా మైండ్ అసలు పాడడం మీదకి వెళ్ళట్లేదు. నా కల నిజమవడానికి నాకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీ ఇది. రేస్లో పరిగెత్తుకుంటూ వచ్చి ఫినిష్ లైన్ ముందు ఆగిపోయినట్టుంది నా సిచ్యువేషన్.
ఒక్క నిమిషం. ఆ మాయ, నేను వాసుని.
ఆ వాసు, ఒకసారి మాకే వాసు.
మాయ మాట్లాడు.
Hello daddy.
ఎంతో ఆలోచించి ఉంటే తప్ప వాసు అంతలా మాట్లాడు. I think is right. Daddy cricket అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వచ్చిందంటే అన్ని పనులు మానేసుకొని టీవీ ముందు సెటిల్ అయిపోతాను. ఆ క్రికెట్ ఎలాగో నీకు మ్యూజిక్ ఎలాగా. గో అహెడ్ నాన్న.
Thanks dad.
Good luck.
ఇంకెప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లోనూ ఎక్కడ నువ్వు అయిపోకూడదు. ఆల్ the best. కాన్సర్ట్లో కలుద్దాం. బాయ్.
అభి అంటే నాకు చాలా ఇష్టం. తనతో ట్రావెల్ చేసింది కొద్ది రోజులే అయినా ఎప్పటికీ మర్చిపోలేను. It's something special. ఎందుకంటే బేసిక్గా ఏ రిలేషన్షిప్ అయినా నెక్స్ట్ ఏంటి అని ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. బట్ నాకు అభితో ఉన్న relationship without any expectation, it's pure. మళ్ళీ అందరిలాగా అది లవ్ అనో లేక పెళ్లి చేసుకుంటే బాగున్నానో ఆలోచనతోనో దాన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. పైగా తనతో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మా మధ్య ఉన్నది లవ్ అని నాకెప్పుడూ అనిపించలేదు. ఇక పెళ్ళంటావా, it's totally different. Caring, sincere, ఇంట్లో వాళ్ళ హ్యాపీనెస్, ఇలా చాలా ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయని కాదు, ఇవన్నీ నీలో ఉన్నాయని నాకు అనిపించింది. బాగా ఆలోచించాను Vasu, you are my right choice. తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం.
ఏమైందిరా? ఏంట్రా
మహా ఓకే ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం ఉంది. చాలా హ్యాపీరా.
వీడి ఫేస్ చూడరా అలా వెలిగిపోతుందో. నీ అబ్బా హ్యాపీ ఫగిరా.